Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు ఊహించని శుభవార్తనైతే చెప్పింది. పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కాని రైతులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా వెంటనే ఈ నెంబర్కి కాల్ చేశారంటే మీ యొక్క ఖాతాలో ఒక గంట లోపల మీ యొక్క బ్యాంకు ఖాతాలకు డబ్బులు అనేది కూడా జమ అవుతాయని తెలిపింది. అలాగే ఈసారి 17వ విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా 4000 రూపాయల వరకు అయితే పెంపొందించడం జరిగింది. ఈ రైతుల ఖాతాలో మాత్రమే డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపింది. పూర్తి వివరాలు అనేది కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. పీఎం కిసాన్ సన్మాన్ నిధి యోజన పథకం ద్వారా 17వ విడతకు సంబంధించిన నిధులు అనేది కూడా నేరుగా రైతుల యొక్క బ్యాంక్ ఖాతాలకు కూడా జమ చేయబోతున్నారు. అలాగే వెంటనే కూడా 15099 ఈ నెంబర్కి కూడా కాల్ చేశారంటే మీ యొక్క ఖాతాలో డబ్బులు అనేది కూడా ఎందుకు జమ అవ్వలేదు, ఎంత డబ్బులు అనేది కూడా జమ చేస్తారు, మీరు అర్హులా కాదనేది కూడా మీకు పూర్తి వివరాలు అనేది కూడా అక్కడ మీ డీటెయిల్స్ అనేది కూడా ఎంటర్ చేశారంటే మీకు వివరాలు అనేది కూడా తెలియజేస్తారు. వెంటనే కూడా ఇంకా డబ్బులు అనేది కూడా జమ ఉన్నట్లయితే 15099 ఈ నెంబర్కి కాల్ చేసి మీరు వెంటనే కూడా తెలుసుకోవచ్చు. అలాగే ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకున్నట్లయితే వెంటనే కూడా కంప్లీట్ చేసుకోండి. త్వరలోనే ఈ డబ్బులు అనేది కూడా 4000 రూపాయల వరకు పెంపొందిస్తామని అయితే తెలిపారు. కానీ వెంటనే అప్డేట్ వచ్చిన వెంటనే కూడా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అదేవిధంగా మీకు తెలిసిన వాళ్ళకి మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.